పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ రోజు భారతీయ జనసంఘ్ సిద్ధాంతకర్త శ్రీ పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా భీమవరంలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో బీజేపీ నాయకులతో కలిసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. శ్రీ పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ ఏకాత్మత మానవవాదం అనే మహోన్నత సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఆయన జయంతి సందర్భంగా ఆ మహనీయుని సేవలను స్మరించుకుందామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
6:30 గంటలు ఉంది.
అట్లే. ఒకసారి ఇప్పుడు స్లోగన్ సురేంద్ర గారు ఒకసారి స్లోగన్ ఇవ్వండి.
భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకుల్లో ఒకరు. ఈ దేశంలో ఏకాత్మత మానవతావాదాన్ని ప్రవేశపెట్టి అట్టడుగు వర్గాల ప్రజలకి ప్రభుత్వం యొక్క సేవలు అంటే అంత్యోదయ పథకాలు అందాలి అనేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ. శ్రీ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి వేళ దేశమంతా కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఏదైతే భారతీయ జనసంఘ్ ఉందో దాదాపు 15 సంవత్సరాల పాటు దాని ప్రధాన కార్యదర్శిగా పనిచేసి అధ్యక్షులైనటువంటి శ్రీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి దీన్ దయాళ్ ఉపాధ్యాయ. ఇవాళ భారతీయ జనతా పార్టీ కింద స్థాయి ప్రజలకు అనేక అంత్యోదయ పథకాలు చేపట్టింది అంటే దానికి ఆ రోజు రాసినటువంటి ఏకాత్మత మానవతావాదం అనేటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో అది ఒక ఆదర్శంగా మనంతా కూడా భావించవచ్చు. ఆయన ఒక సిద్ధాంతకర్త, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని కోసం పరితపించినటువంటి వ్యక్తి.